మీరు ఇప్పుడు ఇంతకు ముందు మార్చున్నారు ఓటర్ లిస్టు మార్చాలన్నా లీడర్లు చెప్తేనో ఇంకో చెప్తారా కదా ఓటర్ బిల్డింగ్ ఉంటాయి వాళ్ళు ఎట్లా మారడానికి మేడం గారికే చెప్తారు మమ్మల్ని ఎప్పటి నుంచో మాకు సమస్య ఉంది ఒకటి మమ్మల్ని మున్సిపాలిటీ చూడండి ఇంకోసారి వెళ్ళండి ఇంకా కంప్లీట్ వెళ్ళాల్సి ఉందా వెళ్ళారు ఇద్దరు బిఎల్ఓలను పిలిచి అక్కడ డిస్కస్ చేశారు మేడం వాళ్ళకి బిల్లింగ్ ఉంటే ఆన్లైన్లో ఫామ్ ఏంటి పెట్టించేస్తాం అంటే ఇక్కడ రెండు ఉన్నాయి మేడం ట్యాక్సెస్ పోలింగ్ బూత్స్ ప్రాబ్లమ్ ఒకటి ఇప్పుడు మనకు వెసులుబాటు ఉంది పోలింగ్ బూత్లో ఎక్కడ మార్చాలన్న చేసుకోవడానికి వీలుంది ట్యాక్సెస్ అనేది అది కంపల్సరీ అది హౌస్ పొలంనేరు మున్సిపాలిటీ లిమిట్స్ ఉంటే పొలంనేరు కలెక్ట్ చేస్తారు అది గంగవరంలో గ్రామ పంచాయతీ లిమిట్స్ ట్యాక్స్ పక్కన పెడితే ఎందుకని ఎక్కడ అవుతా ట్యాక్స్ కట్టచ్చు కాబట్టి అది ప్రాబ్లం లేదు ఈ ఓట్లు బెసులు బాటన కలిపితే అట్లీస్ట్ గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ ని వాళ్ళు ఎవరిని అడగల్లా ఎట్లా కొంచెం క్లారిటీ ఉంటుంది నేను చెప్పేది ఏమన్నా ఏదన్నా వాళ్ళ స్కీమ్ వస్తే కొంతమంది వాలంటీర్లు అడుతారంట అప్పుడు లేదు మీ మాకు సంబంధం లేదు మీది మాది మ్యాపింగ్ కాలేదు అన్నారు ఒకే ఇంట్లో ఉన్న అమ్మా నాన్న మ్యాపింగ్ అవుతారు కొడుకు కూతురు మ్యాపింగ్ కాకుండా ఉన్న ఇల్లు కూడా ఉంది కాబట్టి అట్లా అరవై ఓట్లు ఉన్నాయి వాళ్ళు మనం ఏదన్నా ఒక దాంట్లో చేర్చేసామంటే ప్రభుత్వం ఇచ్చే ఎటువంటి స్కీమ్ అయినా అంటే వాళ్ళు ఫలానా వ్యక్తిని సంపాదించాలనే దానికన్నా మనం ఒక దారి చూపించేటట్టు అవుతుంది లేకపోతే ఒకే ఇంట్లో ఒక పి అదే గంగవరంలో ఇద్దరు ఓట్లు ఉన్నాయి తల్లిదండ్రుల ఓట్లు ఒక చోట కొడుకు కోడలు ఓట్లు ఒక చోట అట్లాంటి డీటెయిల్స్ మీరు కలెక్ట్ చేసి ఇవ్వగలరా మేడం పేర్చన్నారు వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు వాళ్ళకి అట్లా కాదు ఆమెకి చెప్పడం కాదు మీరు ఇచ్చారంటే మీరు పని చేయండి మేడం మేము వస్తాము మాకు ఎవరన్నా గంగవరం సంబంధించిన విద్య టౌన్ మున్సిపాలిటీ సంబంధించిన బ్యాలన్స్ అటాచ్ చేస్తానంటే ఒక రోజు కూర్చుంటే ఒక టూ అవర్స్ madam ప్రతిదీ మనం ఎంక్వైరీ చేస్తాం అయిసా మీరు కూడా వెళ్ళండి ఒకసారి వీళ్ళ ప్రెసెన్స్ లో సబ్మిషన్ మేడమ్ వాళ్ళని ఆఫీస్ కి పిలిపించుకుంటాం ఇద్దరు బిఎల్ఓ పిలిపించుకుంటాము వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎవరికైతే వెళ్ళి ఉండదు ముందు లిస్ట్ అవుట్ చేస్తాం మేడం ఎక్కడ ఇలాంటి ఒకటి రెండు పోలింగ్ స్టేషన్ మారి ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసుకుంటాం మేడం దాని ప్రకారం ఫామ్ ఎయిట్ పెట్టి చేస్తాం గారు చెప్పిన సార్ కూడా నేను ఆ రోజు వచ్చి కూడా మేడం చెప్పింది అదే సార్ వాళ్ళిద్దరిని మొత్తం మ్యాటర్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ మీరు ఫర్దర్ ఏం చేయాలని మీరు డిసైడ్ చేసుకుంటే అది రెండు చెప్తున్నా వీళ్ళు వచ్చినప్పుడు కూడా ఇద్దరు బియ్యను పిలిచి మాట్లాడినా కదా ఒక పోలింగ్ స్టేషన్ నుండి ఇంకొక పోలింగ్ స్టేషన్ ఎక్కడైనా చేంజ్ చేసుకోవాలంటే మా నీరు పెట్టి చేసేస్తాం అది ప్రాబ్లం లేదు నేను వచ్చినప్పుడు స్వయానం పెద్దయినా మేడం చెప్పండి కన్నా మార్చండి మేము పూర్తిగా బిల్లింగ్ నేను సంతకం పెట్టి పెట్టిస్తాను ఆ పెద్ద మేడంకే చెప్పాను మేము వచ్చినాము అప్పుడు బిఎల్ఓ ఇద్దరు మున్సిపాలిటీ బిఎల్ఓ వచ్చినారు పంచాయతీ బిఎల్ఓ వచ్చారు వాళ్ళిద్దరు కలిసి చెప్పినారు ఆ సమస్య ఎప్పటి నుంచో ఉంది అది ఇంకా పరిష్కారం కాలేదు ఒక ని మున్సిపాలిటీ కన్నా ప్రమోట్ చేసేయండి లేదంటే మమ్మల్ని చిన్నూరు పంచాయతీ గంగవరం పంచాయతీ కన్నా చేసేయండి ఏదో ఒకటి చేసినామంటే మాకు ఏదైనా సమ్మెతమే కానీ ఒకటి టోటల్గా చిన్నూరులోది మన గంగవరం కన్నా పంపించాలి లేదు మున్సిపాలిటీ వాళ్ళ కన్నా యాక్ట్ చేసేవాళ్ళు అది మున్సిపాలిటీకి సంబంధించింది ఎందుకంటే ట్యాక్స్ కొంతమంది పంచాయతీ కొడతారు కొంతమంది మున్సిపాలిటీ కట్టారు వీళ్ళందరినీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకొని ఒకటి వాళ్ళు ఆ ఫామ్ యువతి ఇవ్వాలంటే ఒకవేళ అందరూ మున్సిపాలిటీకి వస్తామంటే మున్సిపాలిటీకి అంటే ఒక వీధి యూత్ మున్సిపాలిటీ వస్తుంది అవతల వచ్చి మండల్ లిమిట్స్ వస్తుంది వాళ్ళు ప్రాబ్లం ఏమిటంటే మమ్మల్ని ఓటి గంగవరం మండల్ కన్నా చేసేయండి ప్రాపర్టీ ట్యాక్స్ సెక్టర్ ఇక్కడ ఉంటుంది అట్లా కాకుండా మమ్మల్ని మున్సిపాలిటీలో లేదా గంగవర మండలం ఏదైనా ఒక దీనికి చేర్చండి అనేది అక్కడ వచ్చి ఒక రెండు వీధులు మూడు వీధులు అదే ప్రాబ్లం ఉంది మేడం అది అది బార్డర్ లాగా మేడం అయిపోతుంది

రేషన్ వచ్చేసి కొంతమంది గంగవరంలో తీసుకుంటున్నారు కొంతమంది వచ్చి మున్సిపాలిటీలో తీసుకుంటున్నారు రేషన్ తీసుకుంటే ఫ్యామిలీ ఉంది కాబట్టి తీసుకోవచ్చు అని అన్నారు కాబట్టి ఇప్పుడు స్కీమ్స్ సంబంధించి కొంత టౌన్లో వాలంటీర్ చూస్తామండి టౌన్ వాలంటీర్ కొంతమంది చూస్తా ఉంది ఒకవేళ వాళ్ళే ఒక పేరెంట్ అట్లే ఉంటాయనుకుంటే రెండు ఓట్లు వచ్చి మున్సిపాలిటీ రెండు ఓట్లు వచ్చి చిన్నూరు పంచాయతీ పంచాయతీలో గంగవరం పంచాయతీ వస్తుంది ఒక ట్రైన్ రాజ్ గౌన్ లాగా వచ్చేదంటే మున్సిపాలిటీ లిమిట్స్ లో అమౌంట్ ఉంది వాళ్ళు కంప్లీట్ అయిపోయింది గంగవరం వాళ్ళకి వాళ్ళకి ఏమంటే వాళ్ళ పంచాయతీ ఫండ్స్ లేదు జనరల్ ఫండ్స్ లేదు అట్లా పెండింగ్ పెట్టినారు ఇటువంటి మౌలిక సదుపాయాలు కూడా వాళ్ళకి కాస్త ఇబ్బంది మేడం అది బౌండరీ మేడం అది

టూ ఫిఫ్టీ వన్ రిజనవాడ టూ ఫిఫ్టీ నైన్ మేడం గంగవరంలో వచ్చి కొత్త కొత్తపల్లి నైంటీ సెవెన్ కీలపట్ల నైంటీ నైన్ డ్రైవర్ కాలనీ నైన్టీ ఫోర్ సాయినగర్ నైంటీ టూ విటలో ఎస్బల్లి తోటకన్నమా వన్ ఫిఫ్టీ ఫోర్ మూడు బూతుల్లో ఒక బూత్ మేడం ఎక్కువ పద్నాలుగు వందల ఓట్ల కంటే ఎక్కువ ఉందండి వందలు

మేడం గారు మనం వచ్చారు ఫోన్ చేయడం మేము వెళ్ళినాం ఎందుకంటే వాళ్ళకి ఆ స్కీమ్ కావాలన్నా లేకపోతే ఏదన్నా అడిగి తీసుకోవాలన్నా కూడా వాళ్ళు పూర్తిగా ఎవరిని అడగలో తెలీదు ట్యాక్స్ గంగవరం కడతారు మున్సిపల్ లిమిట్స్ లో ఉంది ఫుల్ కన్ఫ్యూజన్ అక్కడ ఒకటి గంగవరంలో కన్నా పూర్తిగా మార్చేదానికి వాళ్ళ బిల్డింగ్ లేదు మమ్మల్ని మున్సిపాలిటీ కన్నా మార్చేస్తామంటే చెప్తారండి మేడం కాకపోతే వాళ్ళు అడగడం మున్సిపాలిటీ మున్సిపాలిటీలోకి రావాలనుకుంటున్నాము కదా మున్సిపాలిటీ లోకి రావాలనుకున్నప్పుడు మా ట్యాక్స్ కొన్ని ఏళ్ళుగా గంగవరం లిమిట్స్ లో కడతాం కదా దీన్ని కూడా మమ్మల్ని మేడం వాళ్ళు లేదంటే మున్సిపాలిటీ శాఖ వాళ్ళు ఎవరో కూర్చొని మాట్లాడుకొని వాళ్ళని ఇక్కడ తీసుకోవడమా లేదా ఇక్కడ నుంచి వాళ్ళ గంగవరం నిమిషంలో కాల్ వర్క్ చేయడమా చేస్తే వాళ్ళు హ్యాపీగా మేడం కూడా వస్తారు మేడం లాస్ట్ అండ్ అందరికీ నమస్కారము ఈ రోజు సెలం అసెంబ్లీ కాన్ఫరెన్స్ కి సంబంధించి రాజకీయ ప్రజా ప్రతినిధులతో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో అందరూ ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది ప్రతి రాజకీయ పార్టీ తరఫున ప్రజాప్రతినిధులు చర్చించడం ఏమంటే పలమనేర్లో కొంతమంది ఓటర్లు గంగ గంగవరం పిఎస్లో తర్వాత గంగవరంలో ఉన్న ఓటర్లు పలంనేరు పిఎస్లో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది అవంతా కూడా విచారించి ఏపీఎస్లో ఎక్కడైతే రెసిడెన్స్ ఉన్నారో ఆ పిఎస్కి ఫామ్ ఎయిట్ ద్వారా వాళ్ళందరినీ కూడా చేర్చడం జరుగుతుంది తర్వాత కొంతమంది ఇంకా ఎన్రోల్ కాలేదని చెప్పి చెప్పడం జరిగింది బిఎల్ఓలందరికీ చెప్పి ఇంకా ఎవరైనా కూడా ఫా మనకు ఓటర్ లిస్ట్లో ఎన్రోల్ అవ్వకపోతే అందరినీ కూడా ఎన్రోల్ చేయమని చెప్పి బిఎల్ఓలకి చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఫామ్ సిక్స్ అప్లై చేయించి ప్రతి ఒక్కరి అర్హులైన ప్రతి ఒక్క ఓటర్ని కూడా మనం ఓటర్ లిస్టులో చేర్చడం జరుగుతుంది తర్వాత మనము ప్రతి ప్రతి నెలా కూడా ఈ సమావేశం నిర్వహించుకునిచున్నాము ఇంకా ఏమైనా కూడా సమస్యలు ఏదన్నా ఉంటే కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు నా దృష్టికి తీసుకొని వస్తే ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి వీలవుతుందని చెప్పి తెలియజేయచ్చున్నాను థ్యాంక్ యూ